ఇక్కడ కూడా పట్టాలు అవసరం ఏమైనా అవసరం
సార్.
ఎట్లా బలోపేతం చేయాలి, ఏం యాక్టివిటీ చేస్తే
చైతన్య గారు.
ఏం చేస్తాం, ఎలా
ఎం నాగార్జున సార్ నా పేరు. 16వ వార్డులో చేస్తున్నాను సార్ నేను.
16 వార్డులు
16వ వార్డులో చేస్తున్నాను. పారిశుద్ధ కార్మికుడిగా 15 ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను.
15 ఏళ్ళుగా చేస్తున్నా. ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు?
నాకు అమ్మాయి అబ్బాయి అండి. నాకు 10th class అమ్మాయి అండి.
పెద్ద పిల్ల 10th క్లాస్కి వచ్చేసారా?
పెద్ద పిల్ల సార్. అవును సార్. 9th class అబ్బాయి అండి. 9th class అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్.
ఇద్దరు పిల్లలు మీకు?
అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి 10th class అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే class?
9th class sir అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం
ఒక సంవత్సరంన్నర తేడా సార్.
మీరు లేచి బయటకు వస్తారు.
అవును సార్.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, వాళ్ళు శుభ్రం చేశారు అందరు కలిసి.
అవునండి.
ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారానికి నెలకు ఒక రోజు ఒక పూట
పెట్టాలి సార్. ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా.
మరి ఇప్పుడు ఎండలు గట్టిగానే కదా,
ఉండే సార్. ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్డు పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును. పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడే
అవును. రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే ట్రైన్లో చెత్త తీసాక ఎంత కష్టం అర్థం అవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్నీ ఉన్నాయి సార్.
అదే మనం అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోజులు అన్నీ ఉన్నాయి సార్.
ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు, గత్తులు అన్నీ ఉన్నాయి సార్.
ప్రజల్లో మార్పు అంటే
ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రస్తుతానికి.
ప్రజల చైతన్యం రావాలి.
చైతన్యం రావాలి సార్. ఎక్విప్మెంట్ మా పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి. పనిముట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయేది సార్.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త వస్తే పెనాల్టీ వేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
చెత్తకూడదు. పెనాల్టీ అయితే రెండోసారి ఏది సార్ అట్ట చేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు 1000 రూపాయలు, మేము రోడ్ల మీద చెత్త
ఏరా 1000 రూపాయలు వేద్దాం ఫిక్స్ అయిపోయా?
రోడ్ల
మీరు ఫిక్స్ చేశారు 1000 రూపాయలు.
మీద చెత్త వేయకూడదు అని ఏడు సార్ వాళ్ళు. అమ్మో ఇక్కడ మార్పు రావాలి సార్. చైతన్యం రావాలి ప్రజల్లో. అవును అవును.
ఇక్కడికి వచ్చేస్తారు కదా.
వాటర్ ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
అది రోడ్డు పైన లేవనుకుంటా
బిన్స్ ఎక్కువ మన రోడ్ల మీద
చేస్తే ప్రజలు.
బిన్స్లో వేస్తారు. ఇప్పుడు మేము చెత్త బండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్, ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వాళ్ళు నైట్ వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు. ఇంకా
సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు.
బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండేది మాకు.
ఇది కదా ఇదేం అవసరమా?
చేట అవును సార్.
అందుకోసం
పోదాం సార్.
మళ్ళా మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, మార్పు రావాలి సార్.
ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది?
ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ. ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్. ఇంకా
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఇక్కడ ఇది వేస్తారా?
బిన్లు వేస్తామండి ఇది సార్.
అన్ని ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అటంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెట్టాలా?
వ్యాయామశాల ఉంటుంది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు.
వారం అయినా కూడా, వారం కూడా అయినట్లేదు, మొన్నే చేసాము.
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు ఫ్రీ ఎంట్రీ.
కానీ ఇంకా చేయాలే అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎక్కుతాయి. పెద్ద పోస్టర్ పెడదాం అనుకున్నా. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ 1 చేశాడు పారిశుద్ధ్యంలో. ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది, ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది. అలాంటిది పెడదామంట.
<laughs>
అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన. అట్లా చేద్దాం, మనం కూడా చేసి చేద్దాం.
చేద్దాం సార్.
Thank you అన్న.
అవిద్ది కొన్ని రోజుల్లోనే మొత్తం శుభ్రంగా అయిపోద్ది.
ఇది మంగళగిరి షాల్ మీకోసం.
సార్.
బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం, సన్మానం చేసేదానికి అన్న.
నమస్తే సార్.
బట్లా ఇదిగోండి బట్టలు.
Thank you అన్న.
Thank you sir.
Sugar factory కాదు కదా ఇంకా?
లేదు లేదు సార్.
మంచి పని చేయండి.
బీపీ షుగర్లు ఏం లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్.
ఏం లేవు.
ఇంకా
అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు దాని అర్థం.
పిల్లలు బాగా, మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి, బాగా చూసుకునిద్ది, బాగా చేసి.
ఇంటి పనులు చూసుకుంటున్నా? టైలరింగ్?
టైలరింగ్ మన వాళ్ళు మెప్మాలో 2014 మెప్మాలో నేర్పించారు, ట్రైనింగ్ ఇచ్చారు, మిషన్ కూడా మన వాళ్ళు ఇచ్చారు.
Very good. Door to door program పెడుతున్నాము. ఈ రోజు నుంచి మొదలు పెడతాము.
సార్.
మొదలు పెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకుంటాం.
అవును సార్.
ఓకేనా?
ఓకే సార్.
ఉంటాను, వెళ్ళొస్తా.
అలాగే సార్.
Thank you.
Okay.